కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధ భూమిలో రెండవ రోజున అర్జునుడు భీష్ముణ్ణి సమీపించబోతూ దారిలో గల కౌరవ సేనలను నాశనం చేయసాగాడు. అప్పుడు భీష్ముడితో పాటు ద్రోణుడు, కృపుడు, శల్యుడు, దుర్యోధనుడు, అశ్వత్థామ, వికర్ణుడు మొదలైన వారు అర్జునుడిని ఎదుర్కొని అతనిపై బాణాల పరంపర ప్రయోగించారు. వారి దెబ్బలను లక్ష్యపెట్టకుండా అర్జునుడు వారందరినీ తిరిగి బాణాలతో కొట్టాడు. ఈలోగా సాత్యకి, విరాటుడు, ధృష్టద్యుమ్నుడు, ఉపపాండవులు, అభిమన్యుడు అర్జునుడికి బాసటగా వచ్చి కౌరవ పక్షాన్ని ఎదుర్కొన్నారు. రెండు పక్షాల మధ్య సంకుల సమరం సాగింది. అర్జునుడు విజృంభించి తన గాండీవంతో కౌరవ యోధులను బలిపుచ్చుకోవటం ప్రారంభించాడు. అప్పుడు దుర్యోధనుడు భీష్ముడితో, తాత, అర్జునుడు మన సేనలను నాశనం చేస్తున్నాడు. నీ మూలాననే కదా కర్ణుడు అస్త్రం పట్టలేదు. అర్జునుడిని చంపే మార్గం నువ్వే చూడాలి అన్నాడు. ఛీ, ఏమి క్షత్రియ ధర్మం అంటూ భీష్ముడు అర్జునుడిపైకి వెళ్ళాడు. ఇద్దరు ఒకరిని ఒకరు తీసిపోకుండా సమాన యుద్ధం సాగించారు. ఒకరి ధ్వజాలు ఒకరు పడగొట్టారు. ఒకరి గుర్రాలను ఒకరు కొట్టారు. భీష్ముడు కోపావేశంతో కృష్ణుణ్ణి 3 బాణాలతో కొట్టాడు. కృష్ణుడు రక్తపు మరకలతో పుష్పించిన మోదుగు చెట్టులాగా తయారయ్యాడు. భీష్ముడు చేసిన ఈ పనికి ప్రతిక్రియగా అర్జునుడు భీష్ముడి సారథిని 3 బాణాలతో కొట్టాడు. వారిద్దరూ ఒకరిని ఒకరు చంపుకోవాలనే ఉద్దేశంతోనే యుద్ధం చేశారు. కానీ వారిలో ఏ ఒక్కరూ రెండో వారిని జయింపలేకపోయారు.